పాఠం పేరేంది? చదవండి. త ఆ, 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 త బ లా, తబలా. ఏంది? నేను చెప్తా, ఇప్పుడు మీరు చెప్పాలి, ఓకేనా? తకదినతో తకదినతో
తకదిమతో తకదిమతో.
చప్పుడు చేసే తబలా.
చప్పుడు చేసే తబలా.
తరకిటతో తరకిటతో.
తరకిటతో తరకిటతో.
తాళం వేసే తబలా.
తాళం వేసే తబలా.
డమ్ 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 అంటూ దరువులు వేసే తబలా.
దరువులు వేసే తబలా.
ఆటకు తబలా.
ఆటకు తబలా.
పాటకు తబలా.
పాటకు తబలా.
దేవుని గుడిలో.
దేవుని గుడిలో.
భజనకు తబలా.
భజనకు తబలా.
తకదినతోం తకదినతోం.
తకదిమతో తకదిమతో.
చప్పుడు చేసే తబలా.
చప్పుడు చేసే తబలా.
ఇప్పుడు మనము ఇది విన్నాం కదా, ఇప్పుడు ఈ తబలా పాట విన్నాం కదా, అందరూ బుక్కుని చూడాలి, ఓకేనా? ఇగో చూడండి, వినండి, మాట్లాడండి, ఓకేనా? గేయం పాడండి, అభినయించండి. ఇప్పుడు మనం గేయం పాడినాం, ఏం చేసినాం?
గేయం.
పాడినాం, ఏం చేసినాం? ఏ ప్రణవ్ చూడు, గేయం ఏం చేసినాం? పాడినాం, ఓకేనా? పాఠంలోని బొమ్మల్లో ఎవరెవరు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇక్కడ పాఠంలో మనకు బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, రాజ్, బొమ్మలు కనిపిస్తున్నాయా? ఈ బొమ్మల్లో ఎవరెవరు ఏం చేస్తున్నారు మరి? कौन कौन काय कर रहे थे బొమ్మ మది? कौन कौन क्या कर रहे బొమ్మ में? देखो, बोल राज, बोल रे. ఇలా.
తబలా కొడుతుండు.
Very good. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పాలి. నువ్వు ఒక పాయింట్ చెప్పినావు. రాజ్, నువ్వు చెప్పురా. ఒక ఆయన తబలా కొట్టున్నాడు, ఇంకేం చేస్తుండ్రు? ఏం చేస్తుండ్రు రాజ్, చెప్పు. డాన్స్ చేస్తుండ్రు, వెరీ గుడ్. నెక్స్ట్ సంవిధాన్, డాన్స్. ఇంకా ఏం చేస్తుండ్రు? ప్రణవ్ చెప్పు. డాన్స్ చేస్తుండ్రా? ఇంకేమేం కనిపిస్తుంది మీకు బొమ్మలా? ఆర్యన్, और क्या दिख रहा है బొమ్మ में? क्या क्या दिख रहा? डांस। और क्या दिख रहा है इसमें బొమ్మ में? బొమ్మ में क्या क्या है? ఏమేమి ఉన్నాయి బొమ్మలో? మన ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఒక ఆయన తబలా కొడుతుండు, ఒక ఆయన ఏమో ఇట్లా భజన పాడుతుండు, ఒక ఆయన డాన్స్ చేస్తుండు కదా. और क्या है? ఇంకేమి ఉన్నాయి?
బజారే.
బజార్. ఇంకేమున్నాయి రా లోపల? ఈ బొమ్మలో ఏమేమి కనబడుతున్నాయి? ఇల్లు కనబడతలేదా? ఇల్లు ఉంది. ఏముంది? ఇల్లు ఉంది. మళ్ళా చెట్టు కూడా ఉంది. ఏముంది? వాళ్ళందరూ దేని కింద కూర్చున్నారు? చెట్టు కింద కూర్చున్నారు. దేని కింద?
చెట్టు.
ఇగో ఇక్కడ చెట్టు కింద కూర్చున్నారు. చెట్టు కింద కూర్చొని వాళ్ళు ఆ తబలాని వాయిస్తున్నారు. దేన్ని వాయిస్తున్నారు?
తబలా.
ఆ తబలాని ఇట్లా వాయిస్తున్నారు. ఎట్లా?
తబలా.
డమ్ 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 అంటే ఎట్లా? అట్లా వాయిస్తున్నారు. ఆ వాయించే బట్టి వాళ్ళ ఆమె ఇంకా వాళ్ళ ఎవరు డాన్స్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? డాన్స్, నృత్యం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు?
మరి ఈ తబలాను ఎప్పుడెప్పుడు వాయిస్తారు? తబలా కబ్ కబ్ బజాతే రే? तबला कब कब बजाते?
शादी को।
शादी को, వెరీ గుడ్. और कब बजाते? ఇంకెప్పుడు బజాతారు తబలాని? ఎప్పుడెప్పుడు కొడతారు? और कब बजाते? షాదీకు పోరు. ఆర్యన్ షాదీ పెళ్ళి అని చెప్పిండు. ఇంకా ఎప్పుడెప్పుడు కొడతారు? డ్యాన్స్. ఇంకా ఎప్పుడు కొడతారు తబలాని? భజన చేసేటప్పుడు కొడతారు. ఎప్పుడు? భజన చేసేటప్పుడు ఎట్లా ఎట్లా కొడతారు? ఇట్లా డమ్ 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 అంటారు. ఎట్లా ఎట్లా డమ్ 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 కొడతారు. ఎట్లా కొడతారు? చెప్పాలా, ఓకేనా? సో ఈ విధంగా పెళ్ళిళ్ళ కూడా కొడతారు. ఇంకా దేవుని గుడిలో కూడా ఈ తబలను వాయిస్తుంటారు, ఓకేనా? కొన్ని పద్యాల ధ్వనులను అనుకరణ మిమిక్రీ చేయండి. అంటే కొన్ని వాద్యాల ధ్వనులను అనుకరించండి అన్నమాట. ఇంకా తబలా కాకుండా ఇంకేమేమి ఉంటాయిరా?
साथ और जाके कुश्ती खेलते वक्त भी बजाते।
వెరీ గుడ్. అక్కడ కూడా కొడతారు, ఓకేనా? సో ఈ విధంగా మనం తబలా అనే పాటని పాడినాం. ఏం చేసినాం? పాడినామా లేదా? ఇంకోసారి పాడితే గట్టిగా చెప్పాలి మీరు, ఓకేనా? గట్టిగా చెప్పాలి. తకదినతో తకదినతో చప్పుడు చేసే తబలా, తరకిటతో తరకిటతో తాళం వేసే తబలా, డమ్ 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 అంటూ దరువులు వేసే తబలా, ఆటకు తబలా, పాటకు తబలా, దేవుని గుడిలో భజనకు తబలా, తకదినతో తకదినతో చప్పుడు చేసే తబలా. అరే, వీడియో రాస్తున్నారా? బంద్ చేసుకో.